తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం గవర్నమెంట్ మెడికల్ కాలేజీ సమస్యలపై సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సమీక్ష నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక 11 కోట్లతో ఎంసీహెచ్ బ్లాక్లో రెండు అంతస్తుల పనులు పూర్తి చేసి థర్డ్ ఇయర్ విద్యార్థులకు తరగతులు ప్రారంభించామని, అయితే హాస్టల్ నిర్మాణం G+7 దశలో ఉండగా హాట్ వాటర్ గీజర్లు, స్టడీ రూమ్ సౌకర్యాల లేమితో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. పనులకు స్పష్టమైన టైం లైన్ అవసరమని, గత పాలకుల తప్పులే తమకు శాపాలుగా మారాయని విమర్శించిన ఎమ్మెల్యే వాసు, అన్ని సమస్యలను ఒక్కొక్కటిగా సరిచేస్తామని స్పష్టం చేశారు. కోటి సంతకాల సేకరణ అంటూ వైసీపీ నేతలు సంబరాలు చేసుకోవడం విడ్డూరమని వ్యాఖ్యానించిన ఆయన, నిజంగా సంతకాలు అయ్యాయా అని ఆత్మపరిశీలన చేసుకోవాలన్నారు. మెడికల్ కాలేజీ సమస్యలను మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్ దృష్టికి తీసుకువెళ్తామని, అవసరమైతే సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టిలో కూడా పెడతామని తెలిపారు.
స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యాం. ప్రిన్సిపల్ గారు, అలాగే గవర్నమెంట్ కాలేజ్ సూపరింటెండెంట్ గారు, నాతో పాటు నాయకులు, మా కూటమి నాయకులు అందరూ వచ్చాం. అసలు గ్రౌండ్ రియాలిటీ ఏంటన్నది తెలుసుకున్నాం. అనేకమైన సమస్యలు అన్నీ కూడా కాంట్రాక్టర్గా ఆ సంస్థ చేయవలసిన పనులే. టైం లైన్స్ అన్నీ మారిపోతూ ఉన్నాయి. ఏదో సామెత ఉంటుంది, ఉగాది అని అంటారట. ఏ సంవత్సరంలో ఉగాది అని చెప్పలేదట. అలాగా టైం లైన్స్ వెళ్ళిపోతూ ఉన్నాయి. కొద్దో గొప్ప కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మేము ప్రజాప్రతినిధిగా అనేక సార్లు సమీక్షించడం వల్ల ఆ ఎంసీహెచ్ బ్లాక్లో 11 క్రోర్స్ తోటి ఆ 2 ఫ్లోర్స్ అయినాయి కాబట్టి థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ కంటూ కొన్ని క్లాస్ రూమ్స్ కానీ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కాలేజ్కి ఒక టైం లైన్ రావాలి. హాస్టల్ G+7 ఉంది, నిర్మాణ దశలో ఉంది. అది కూడా ప్రాపర్ టైం లైన్ లేకపోతే నెక్స్ట్ ఇయర్ స్టూడెంట్స్కి హాస్టల్ లేని పరిస్థితి. అలాగే లెక్చరర్ గ్యాలరీస్ కూడా షార్ట్ ఫాల్ ఉంది. అంటే ఇవి కూడా కావాలి అంటే న్యూ ఏదైతే కాలేజ్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓ పక్కన వాళ్ళకి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హాస్టల్స్లో కబోర్డ్స్ కానీ స్టడీ టేబుల్స్ కానీ లేని పరిస్థితి, గీజర్స్ పనిచేయని పరిస్థితి, వాషింగ్ మెషిన్స్, డ్రయర్స్ ఇవ్వాల్సిన దానికి ఇవ్వకపోవడం వల్ల షార్ట్ ఫాల్స్తో సర్దుకోలేని పరిస్థితి, ఎక్కడ చూసినా ఇబ్బందికర పరిస్థితి. అంటే పిల్లలు రోజంతా కష్టపడి చదువుకున్న తర్వాత సాయంత్రం రూమ్కి వచ్చిన తర్వాత ఈ బేసిక్ ఫెసిలిటీస్ కూడా మనం ఇవ్వవలసిన వాళ్ళు ఉపయోగించుకోగలిగేవి కూడా ఇవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే గత పాలకులు చేసిన, ఎప్పుడు కూడా చెప్పే మాట నేను, గత పాలకులు చేసిన తప్పులు శాపాలుగా మారుతూ ఉన్నాయి, సరి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే కట్టిన కాలేజెస్లో కూడా ఇంత అధ్వానమైన ఫెసిలిటీస్ చేసుకోవాల్సిన చేయకపోవడం వల్ల ఇంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్న పరిస్థితుల్ని ఇప్పుడు మేము సరి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. పిల్లలకి ఇబ్బందులు ఉన్నాయి, కాలేజెస్ ఇంకా చాలా మొదలు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. నిర్మాణాత్మకంగా ఏం చేయాలో చెప్పడం పోయి కోటి సంతకాలు సేకరిస్తున్నాం, సంబరాలు చేసుకుంటామని వాళ్ళు మాట్లాడడం అన్నది వైఎస్ఆర్సీపీ చాలా విడ్డూరంగా ఉంది. చాలా బాధ కలుగుతా ఉంది. ఇంకోటి ఏదైనా రాజకీయం అయితే బాగుండు. విద్యా సంస్థలతోటి రాజకీయాలు అనేసరికి చాలా ఆశ్చర్యంగా ఉంది, బాధ కూడా కలుగుతా ఉంది. సంతకాలు వాస్తవంగా అంతమంది పెట్టారా అంటే వాళ్ళని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ నియోజకవర్గమే చూసాం, 100-200 రూపాయలు తీసుకొచ్చి దేనికంటే పెట్టామా దానికే కదా ఇచ్చామని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడి పెట్టించుకున్నారు సంతకాలు. సార్, రాజకీయాలు పక్కన పెడితే మీ వలన ఇంత నష్టం కలిగినాయి కదా కాలేజెస్కి, ఎక్కడికైనా సరే బాధ్యతగా వచ్చి పిల్లల్ని అడిగి నీకు ఇది ఉందా అది ఉందా అని ఎవరైనా వచ్చి అడిగారా వైసీపీ వాళ్ళు? ఈ రోజు దాకా 2 సంవత్సరాలు అవుతా ఉంది. అంటే గాలికి వదిలేస్తారా? గెలిస్తేనే ఇక్కడికి వస్తారా? గెలిచినా ఓడినా బాధ్యత అనేది ఉండాలి కదా రాజకీయ పార్టీలుగా. ఏమీ లేవు. ఎస్, సమస్యలు ఉన్నాయి, చర్చిస్తున్నాం. ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్ వాళ్ళని ఒక టైం లైన్ అడిగాం, తప్పకుండా టైం లైన్కి కట్టుబడి చెయ్యాలి. అంశాన్ని గౌరవ మంత్రి గారి దృష్టిలో కూడా తీసుకెళ్తాం, సత్యకుమార్ యాదవ్ గారి దగ్గర కూడా, అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడతాం. ఎందుకంటే ఇది విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి సంబంధించింది. ఇక్కడ మనం కాలయాపన చేస్తానంటే ఊరుకునే పరిస్థితి ఉండదు. చేయగలిగేవి అన్నీ చాలా చిన్న చిన్న పనులు, ఇవన్నీ కూడా చేస్తాం. ఏదైతే ఈ యొక్క బాధ్యత తీసుకున్నామో పూర్తి చేసుకుంటాం. విద్యార్థులకి మంచి విద్య కూడా అందిస్తామని కూడా తెలియచేస్తూ ఇంకా చాలా చెప్పున్నారు. హాస్టల్ది మనకి నెక్స్ట్ సెప్టెంబర్ అంటున్నారు, బట్ ముందే ఇవ్వాలి. అట్లీస్ట్ G+7లో కొన్ని ఫ్లోర్స్ అయినా స్టూడెంట్స్కి అందుబాటులో తీసుకురావాలి. కాలేజ్ అన్నది ఇంకొక 6 మంత్స్లో అన్ని అప్పచెప్పగలమన్న కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఉన్నారు. బట్ స్టిల్ రివ్యూ చేసుకొని ఒక టైం లైన్ పెట్టుకొని పూర్తి చేసుకోవాలన్న ఆలోచనతో మేము కూడా ఉన్నాం. మీకు మరలా చెప్తా ఉన్నాం.
కూటమి వచ్చే సమయానికి ఇక్కడ ఉన్న పరిస్థితులు వేరే. ఈరోజు ఈ పరిస్థితులన్నీ కూడా సరి చేసుకుంటూ, వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా, వైసీపీ వాళ్ళు చేసిన తప్పులన్నింటినీ కూడా సరి చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చాం ఈ యొక్క 18, 17, 18 నెలల్లో. ఈ 17 నెలల్లో కానీ మీరు సరి చేయకపోతే ఎక్కడ ఉండేది అక్కడే ఉండేది. ఒక ఎంసీహెచ్ బ్లాక్ చేసుకున్నాం, హాస్టల్స్ కొన్ని ఓపెన్ చేసుకున్నాం, ఇవన్నీ కూడా అవుతున్నాయి. ఇవన్నీ కూడా గతంలోనే అయిపోవాలి. వాళ్ళు ఏది చేయకుండా ఈ కాలేజెస్ నిర్మాణం కోసం సుమారు 5,000 కోట్లు అప్పు చేసి దారి మళ్లించి వదిలేశారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మేము అన్ని సరిచేస్తున్నాం.